అందరికీ నమస్తే. ఈరోజు నిరుద్యోగుల హక్కుల కోసం నిరుద్యోగులు గత ఇరవై రోజులుగా ప్రధాన డిమాండ్లను పెడుతూ వీధి పోరాటం చేస్తున్నటువంటి నిరుద్యోగుల పక్షాన మాట్లాడడానికి నేను వచ్చాను. నా పేరు Raju Cherukuri, Aeros Academy director. So Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకి మొదటి నుంచి కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. గత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ వాళ్లకు నియామకాలు జరగట్లేదని, నియామకాల్లో అన్యాయం జరుగుతుందని, ఈ అన్యాయంలో ఆంధ్ర పెత్తందారుల యొక్క కుట్రలు ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో పెద్ద మొత్తంలో నిరుద్యోగులు, విద్యార్థి సంఘాలు ఎక్కువగా తెలంగాణ ఉద్యమ పోరాటంలో పార్టిసిపేట్ చేశారు. మీరు చూసినట్లయితే ఇప్పటికీ కూడా ఇంకా విద్యార్థి ఉద్యమాల నాయకుల మీద కేసులు నడుస్తూ ఉన్నాయి, కోర్టులకు హాజరవుతూ ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చినాక నియామకాల్లో న్యాయం జరుగుతుందని, తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని, తెలంగాణ వస్తే నిరుద్యోగుల బ్రతుకుల్లో వెలుగులు నిండుతాయని ఎంతో ఆశతో ఎదురు చూసినటువంటి నిరుద్యోగ యువత అంతా ఒక నిరుద్యోగ జేఏసీగా ఫామ్ చేసుకోవాల్సినటువంటి దరిద్రం ఏర్పడ్డది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే ఎక్కువగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాకనే నిరుద్యోగులలో ఎక్కువ అన్యాయం జరుగుతూ ఉంది. ఏంటి మరి అని అంటే, గత పది సంవత్సరాలలో ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ జరగలేదు. కనీసము ఒక కానిస్టేబుల్ పోస్టులు తప్ప దానికి మించి ప్రభుత్వంలో నియమించాల్సినటువంటి రిక్రూట్మెంటే జరగలేదు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి గత టీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కేటీఆర్ కావచ్చు, ఇలా ఎంతోమంది నాయకులు కూడా నిరుద్యోగులను మభ్యపెట్టి నిరుద్యోగులకు మోసం చేస్తూ వస్తున్నారు. మరి ఈ నిరుద్యోగులంతా ఏకమై ఈ నిరుద్యోగ జేఏసీ రూపంలో ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు లేని నియామకాలు చేపట్టని ప్రభుత్వం మాకొద్దు అని చెప్పి ఒక పోరాటాన్ని మొదలు పెడితే, ఆ పోరాటాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి పీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నిరుద్యోగుల యొక్క అంశాలను, నిరుద్యోగుల యొక్క ఆకాంక్షలను నేను మీకు అండగా ఉంటానని నిరుద్యోగ జంప్ సైరన్ పెట్టి బహిరంగ సభలు పెట్టి నిరుద్యోగులను ఐక్యం చేసి నిరుద్యోగుల తరఫున నేను గొంతెత్తుతానని, ఈ ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసిందని, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము జాబ్ క్యాలెండర్ ముందే ప్రకటిస్తామని తేదీలతో సహా ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్ రూపంలో ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టుగానే నిరుద్యోగులు కూడా నమ్మి నిరుద్యోగులు పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు నియామకాలు జరుగుతాయని ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. అనుకున్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం నిరుద్యోగులు కూడా కొద్దిగా ఆనందం వేసింది. అంటే రేవంత్ రెడ్డి గారు మా పక్షాన నిలబడ్డారు కాబట్టి నాకు మా బాధలు తెలుసు, మా కష్టాలు తెలుసు, డెఫినెట్గా ఈయన చెప్పినట్టుగా వీళ్ళు ఏవైతే ఆరు గ్యారంటీల రూపంలో ఇచ్చిండ్రో ఇంకా కొన్ని విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారని ఎంతో ఆశతో ఎదురు చూశారు. ఎదురు చూస్తున్న క్రమంలో రద్దయిన గ్రూప్ టూ గ్రూప్ వన్ పరీక్ష, గ్రూప్ టూ పరీక్షను మళ్ళీ నిర్వహించాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. టీజీపీఎస్సీ ఏదైతే పాత టీఎస్పీఎస్సీ చైర్మన్ ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారిని బర్తరఫ్ చేసి మాజీ డీజీపీ అయినటువంటి మహేందర్ రెడ్డి గారిని టీజీపీఎస్సీ చైర్మన్గా ప్రకటించి కొత్త కమిటీ వేసి నిజంగా ఏదో జరగబోతుంది, నిరుద్యోగుల బ్రతుకుల్లో వెలుగులు నిండుతాయన్నటువంటి ఎదురు చూసినటువంటి ఎంతోమంది వారి కళ్ళు కాయలు కాసేటట్టుగా ఎదురు చూసినటువంటి నిరుద్యోగులు మళ్ళీ ప్రభుత్వం చేతిలో భంగపాటు ఏర్పడడం జరిగింది. అంటే ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించింది. ఇప్పటి వరకు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీకి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్లు వేసింది. వాటిలో ఇంకా ఉద్యోగాలను పెంచాలి, ఆ ఉద్యోగాలను పెంచుతూ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ కొత్త వారికి అప్లికేషన్ చేసుకునే అవకాశం ఇవ్వాలని నిరుద్యోగులు గత నెల రోజుల నుంచి వారి ప్రధానమైనటువంటి డిమాండ్లను పెడుతూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెట్టినట్లు ఉండి రేవంత్ రెడ్డి కనీసం ఇవి వినిపించినట్టు, అసలు తెలంగాణలో ఉద్యమమే జరుగుతలేదు, తెలంగాణలో రోడ్ల మీదకి ఎవరు రాలేదు, ఇదంతా ఎవరో ఒకరు వెనకాల నుండి చేపిస్తున్నారని కొట్టిపారేస్తూ వారిని పట్టించుకోకుండా పెడచెవిన పెట్టిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థుల ఆవేదన, అసలు డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఒక ఇరవై రోజుల నుంచి అయితే వాళ్ళు ప్రాధేయపడిన తీరు లేదు. ఎన్నో వీడియోలు మనం చూస్తూ ఉన్నాం.
కొంతమంది విద్యార్థులు అయితే పోలీసుల కాళ్ళ మీద పడి బతిమాలుతా ఉన్నారు, మాకు సమయం కావాలి, చదువుకోవడానికి సమయం లేదు, పోస్ట్ పోన్ చేయండి, కొన్ని నోటిఫికేషన్లో వేసినటువంటి ఉద్యోగాలు కాకుండా ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు వేయండి, మీరే మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అంటే ఒక ఇరవై వేల ఉద్యోగ పోస్టులతో వేయండి అని చెప్పి పూర్తిగా డిఎస్సి అభ్యర్థులు పాపం వారి ఆవేదన చూస్తే వింటే మనకెంత బాధ కనిపిస్తుంది అనేది అర్థం కావట్లేదు. వాళ్ళ బాధ తప్త హృదయాలతో వాళ్ళు నిరసన తెలియజేస్తే ఆడవారిని చూడకుండా వాళ్ళందరినీ దొడ్లో పశువులను కొట్టినట్టుగా వీళ్ళందరినీ గ్రౌండ్లలో తీసుకెళ్లి రాత్రి కూడా అక్కడే ఉంచి నానా హింసలకు గురి చేసినటువంటి చరిత్ర తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు కనిపిస్తుంది. వీటిని అదునుగా చూసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మేమేదో నిరుద్యోగులకు అండగా ఉంటామని, నిరుద్యోగులను కాపాడుతామని కొత్త మాటలు చెప్తుంటే చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే నిరుద్యోగులకు ఈరోజు ఈ దుస్థితి రావడానికి ప్రధాన కారణమే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ వచ్చి నేను నిరుద్యోగులకు అండగా ఉంటా, నిరుద్యోగులకు మీరు న్యాయం చేయకపోతే నేను పోరాటం చేస్తా అనే మాట చాలా హాస్యాస్పదం. దీని వెనకాల కూడా ఏదో కేటీఆర్ ఉండన్నటువంటి మాటలతోటి ప్రభుత్వం కూడా నిరుద్యోగులను పక్కన పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు కూడా చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, మా హక్కుల కోసం మేమే పోరాటం చేస్తాం, మాకు బీఆర్ఎస్ పార్టీ మద్దతు కానీ అవసరం లేదని చాలా క్లియర్గా చెప్తున్నారు. ప్రజా సంఘాలు మద్దతుగా ఉన్నాయని, లేకపోతే ఇంకా ఎంతోమంది ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, బీసీ సంఘ నాయకులు, ఇలాంటి ఎంతోమంది సామాజిక కార్యకర్తలు కూడా మాకు అండగా నిలుస్తున్నారు, ఎంతోమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మాకు అండగా నిలుస్తున్నారు. కాబట్టి మేము ఈ పోరాటం ఆపమని చెప్పి చాలా తీవ్రంగా పోరాటం చేశారు. నిన్న సెక్రటరియట్ ముట్టడి కూడా పెట్టడం జరిగింది. సెక్రటరియట్ ముట్టడిలో పాపం ఆ విద్యార్థులను, నిరుద్యోగులను అయితే చాలా దారుణంగా అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం. కనీసము పోలీసులు ఎట్లా వచ్చారంటే ఒక టెర్రరిస్టులు కనుక అటాక్ చేస్తే వాళ్ళను మట్టి కనిపించడానికి ఏ విధంగా సైన్యం వస్తుందో అట్లా వేల మంది సైన్యాన్ని పెట్టి నిరుద్యోగుల మీద దాడి చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వానికి చెందుతుంది. అంటే ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా ఈ నియామకాలలో ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఈ నిరుద్యోగులకి అండగా లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది అనేటువంటి అంశాల మీద ఎందుకు రేవంత్ రెడ్డి గారికి కానీ భట్టి విక్రమార్క గారికి కానీ ఆలోచన లేదనేది కూడా మనం ఆలోచించాలి, మనం ప్రశ్నించాలి. అసలు ఈ సమాజంలో ఏం జరుగుతుంది? ఎంతోమంది దీనికోసం అమర నిరాహార దీక్ష చేశారు. తమ్ముడు మోతీలాల్ నాయక్ లాంటి వ్యక్తులు, విద్యార్థి నాయకులు ఎంతోమంది అమర నిరాహార దీక్ష చేసి గాంధీ హాస్పిటల్లో ఉంటే కూడా ప్రభుత్వం కనీసం పట్టించుకునే పరిస్థితిలో లేకుండా పోయింది. అంటే తెలంగాణలో నిజంగా ప్రజాస్వామ్యం బ్రతుకుతా ఉందా? ప్రజాపాలన కొనసాగుతూ ఉందా? ఒకసారి మీరంతా ఆలోచన చేయండి. ఇవాళ డిఎస్సి అభ్యర్థులకు జరిగే అన్యాయం రేపు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ విద్యార్థులకు, నిరుద్యోగులకు కూడా జరుగుతుంది. దీన్ని మీరు ఎందుకు అర్థం చేసుకో రాత్రికి హింస కాండలో మీరు కూడా భాగస్వాములై ప్రతి మండల స్థాయిలో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ప్రభుత్వము దిగి రావాలి, ఈ నిరుద్యోగుల కోసం అండగా ఉండాలి. రేపు జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామ్లో ఎలాంటి పరిస్థితులు తావవుతాయో కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలామంది వివిధ రకాలైనటువంటి పరిస్థితుల్లో హాల్ టికెట్లను కాల్ చేస్తూ నేను ఉద్యోగమే రాయను, నాకు ఈ ఉద్యోగాలు వద్దు, మమ్మల్ని ఆగం చేసే ఉద్యోగాలు ఇవి, మాకు సమయం లేదు, మేము అడుగుతున్నటువంటి ప్రధాన డిమాండ్ టెట్కు డిఎస్సికి మధ్యలో సమయం లేదు, సమయం కాస్త ఇవ్వండి, ఆ సమయం మేరకు మేము చదువుకొని రాస్తామని చెప్పి చెప్తున్నారు. డిఎస్సి అయిపోయిన వారానికే మళ్ళీ గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. గ్రూప్ టూ ఎప్పుడు చదవాలి, డిఎస్సి ఎప్పుడు చదవాలి, మొన్నటిదాకా టెట్టే చదివినాం కాబట్టి సమయం లేదు కాబట్టి మాకు కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. దాంట్లో ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏముంది, ప్రభుత్వానికి వచ్చిన కష్టం ఏముందో కూడా రేవంత్ రెడ్డి ప్రకటించాలి. లేదనంటే నిరుద్యోగుల ఆగ్రహానికి గురైతే మీరు ప్రభుత్వంలో ఎక్కువ రోజులు కొనసాగడం చాలా కష్టం. మీరు సరే బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ ఆ పార్టీ వ్యవస్థాపకుడు కాబట్టి ఆ పార్టీలో ఎవరు ఆయన వ్యతిరేకించే పరిస్థితి లేదు కాబట్టి ఆయన ఏం చేసిన ఇష్టరాజ్యంగా నడిచింది. కానీ కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం అని మీరు చెప్పారు, కాంగ్రెస్ అంటే ప్రజాపాలన అని మీరు చెప్పారు. కాంగ్రెస్లో ఇది అందరి కుటుంబం లాగా ఉంటుంది, మీకు ఏ కష్టాలు వచ్చినా మా డోర్ తట్టి మాకు చెప్పండి అని మీరే చెప్పారు. మరి ఇలా మా కష్టం వచ్చిందని చెప్పడానికి వస్తే మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, మా మీద కేసులు పెడుతున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని బతికిద్దాం. ఎందుకంటే మీ నాయకుడు రాహుల్ గాంధీ గారే పార్లమెంటులోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేశారు. భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉందని, భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం జరుగుతుందని, ప్రజాస్వామ్యం కూలిపోతుందని, ఈ ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ కాపాడుతుందని, ఈ భారత రాజ్యాంగానికి రక్షణగా కాంగ్రెస్ నిలబడుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారేమో కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం లేదని చెప్పాలని ఆలోచన చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పటికీ కూడా నిరుద్యోగ బిడ్డలారా మీరంతా ఆలోచన చేయండి, ఒక నిర్ణయం తీసుకోండి, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. ఇకపైన కూడా జరిగేటువంటి పరీక్షలకు కరెక్ట్ సమయం ఇవ్వండి. ఇప్పటికైనా లేట్ చేయకుండా రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, పెద్దలు కానీ, మంత్రులు కానీ ఆలోచన చేసుకొని వెంటనే మీరు మీరు ఏదైతే ప్రకటన చేస్తా అన్నారో, ఏదైతే మీరు ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారో ఉద్యోగ క్యాలెండర్ని వెంటనే రిలీజ్ చేయాలి. ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే భవిష్యత్తులో మీరు ఇంకా గడ్డు పరిస్థితులను ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణలో ఎమ్మెల్యేల మీద ఫిరాయింపులు చేయడం తప్ప నిరుద్యోగుల గురించి ఆలోచించే సమయం వీళ్ళకి సరిపోతలేదు అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి తీవ్ర విమర్శ కూడా తెలంగాణలో నడుస్తూ ఉంది. ఇంకా తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలకు ఇంకా ఈరోజు నైట్ వరకు కూడా ఢిల్లీకి చాలా మంది నిరుద్యోగులు రీచ్ అవుతున్నట్టుగా సమాచారం ఉంది. దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది నిరుద్యోగులతోటి రేపు పొద్దున రాహుల్ గాంధీ గారిని కలిసి కాంగ్రెస్లో ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితులు, కాంగ్రెస్ నిరుద్యోగుల పట్ల చేస్తున్నటువంటి తీవ్రమైనటువంటి కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్లడానికి నిరుద్యోగ జేఏసీ ముందుకు నడుస్తూ ఉంది. దీనితో పాటు ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగుల యొక్క బాధలను, నిరుద్యోగుల యొక్క కష్టాలను వారి బాధ తప్త హృదయాలతో విన్నారు. కానీ రాహుల్ గాంధీ ఆ రోజు చెప్పిన మాట ఏంటి అంటే, రెండు లక్షల ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇస్తుంది, ఈ బీఆర్ఎస్ పాలన పోవాలి, కేసీఆర్ దొర పాలన పోవాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు రేవంత్ రాహుల్ గాంధీ గారు. మరి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటలను ఎందుకు రేవంత్ రెడ్డి గారు లెక్క చేయట్లేదు అనేది కూడా కాంగ్రెస్లో, తెలంగాణ సమాజంలో తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ అధిష్టానానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల పట్ల ఒక ఫిర్యాదు కూడా చేసే ఆలోచనలో నిరుద్యోగులు ఉన్నారు. అతి త్వరలో ఈ నిర్ణయం కనుక జరగకపోతే ఇక సమయం లేదు కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఒక బలమైనటువంటి నిర్ణయాన్ని, ఒక ఆలోచన చేసి నిరుద్యోగుల కోసం ఒక్క ఆలోచన, ఒక్క మెట్టు దిగి వచ్చి ప్రజల ప్రేమ కోసం, నిరుద్యోగుల కోసం ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కూడా మేము సవినయంగా తెలియజేస్తూ, విద్యార్థులారా మీరు తొందరపాటు నిర్ణయాలు చేసుకోవద్దు. ఈ రేపు ఉద్యోగాలు స్టార్ట్ అయితేనో లేకపోతే ప్రభుత్వం వింటలేదనో ఇంకేదో జరుగుతుందని మీరు వేరే చర్యలకు పాల్పడొద్దు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం కోసం, నిరుద్యోగం కోసం ఎన్నో చర్యలలో ఎంతో మంది బిడ్డలను మన ప్రాణాలు కోల్పోయాం, ఎంతో మందిని అమరవీరులుగా మనం చూసుకున్నాం. ఇంకా ఎవ్వరు ప్రాణాలను పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం మనం పోరాటం చేసి మాత్రమే సాధించుకుందాం, నిలబడదాం. మీరందరూ కూడా ముందుకు నడవాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.